మీ సపోర్ట్ ఇలాగే కావాలా? మైట్ బి చాలా.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే పడి నవ్వు.
So welcome back to Pareshaan అక్క.
So welcome back to Pareshaan అక్క.
సో ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ కనిపిస్తుంది, మనమైతే టెన్ కే క్రాస్ చేసేసాం. సో ఇదంతా మీ వల్ల. Thank you so much for supporting me. ఇలాగే మీరు ఫ్యూచర్లో కూడా సపోర్ట్ చేస్తారనేసి నమ్మకం ఉంది. నేను మీకు ఇలాగే ఎంటర్టైన్ చేయడానికి కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త కాన్సెప్ట్స్తో వస్తాను. మీకు ఇన్ కేస్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే జస్ట్ నాకు కమెంట్స్లో కింద పెట్టండి, అది కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తా. సో నాకు నా టీము మన మేమందరం వీళ్ళందరి వల్లనే ఇవాళ నేను టెన్ కే రీచ్ అయ్యాను. సో thank you మీరందరికీ, thank you Vamsi. నాకు ఎప్పుడైనా అవసరం ఉంటే శైలా ఉంటుంది, మమ్మీ ఉంటుంది నాకు తోడు. Thank you Vamsi రావడానికి మీరు కూడా. ఇంకా మన యాక్చువల్గా టెనెంట్ జూనియర్ మిస్ అయ్యాడు. సో నెక్స్ట్ టైం మనం ఫిఫ్టీ కే ఫిఫ్టీ కే క్రాస్ చేసేటప్పుడు ఆయన కూడా ఇన్వాల్వ్ చేస్తాను నేను. సో గైస్, మీ సపోర్ట్ ఇలాగే కావాలా? మైట్ బి చాలా చాలా
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
చెప్పాను, కానీ కానీ మీ సపోర్ట్ వల్ల నేను ఈరోజు ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నా. Please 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 do like, share and subscribe
Subscribe
To Pareshaan
to Pareshaan అక్క ఛానల్.
అక్క. ఇంకా మీకు ఎటువంటి వీడియో లైక్ కావాలన్నా సరే కామెంట్లో పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియోని తీసి చూపిస్తాము,
మీకు ఎంటర్టైన్ చేస్తాం.
ఎంటర్టైన్ చేస్తాం మీకు.
సో మీకు ఇంకా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీ నంబర్ కింద మెసేజ్ చేయండి. సో మనం నెక్స్ట్ వీడియోస్ నుంచి
యాక్టింగ్ బాగా చేస్తే మేము మా ఛానల్లో జాయిన్ చేసుకుంటాం మిమ్మల్ని.
జాయిన్ చేసుకుంటాం.
చేసుకుంటాం.
నెక్స్ట్ వీక్ నుంచి మనం అంటే చేయొచ్చు వీడియోస్. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నంబర్ పెట్టండి కింద. సో నేను కూడా నేను కేక్ కూడా తెచ్చాను. సో కేక్ కటింగ్ కూడా చేద్దాం. మమ్మీ కేక్ లానా?
లేక
సో వంశీ నువ్వు కూడా చెప్పు, మనం ఎంత కష్టపడినాం, ఎంత కష్టపడతాము, ఇంకా ఎయిట్ డేస్ జర్నీ ఎలా ఉండే మనది?
ఎయిట్ డేస్లో అయితే టెన్ కే సబ్స్క్రైబర్స్ అస్సలు కారనుకున్నాక నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ జల్దీనే రీచ్ అయినాము. ఇంకా మీ మీ సపోర్ట్ వల్లనే అయ్యింది. ఇట్లే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా శైలక్క ఎప్పుడు ఫోన్ చేసినా అప్పుడప్పుడు వస్తుండే. ఇంకా ఆంటీ కూడా మంచిగా సపోర్ట్ చేస్తుంది అక్కకు. అక్క అయితే ఇంకా పిల్లలని చూసుకుంటా, జాబ్ వర్క్ చూసుకుంటా, అన్నీ కంట్రోల్ చేసుకుంటా వీడియోస్ తీస్తుంది.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
చాలా గ్రేట్ అక్క అయితే.
సో యాక్చువల్గా Pareshaan అక్క అనేసి కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే, శైల కూడా మీరందరికీ అక్కనే అవుతుంది, నేను కూడా అక్కనే అవుతాను.
That I think వాటో what.
So మనం అందరం ఏమైనా కలిసి ఒకటి చేద్దాం అనేసి. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ వీడియో చూసారు కదా, అబ్బాయిలకి ఎప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి ఈక్వల్ అనుకోని మనం అలా అలా జస్ట్ ఒక ఎగ్జాంపుల్
ఈక్వల్ అని తేడా చూపించొద్దు.
అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట.
కంటిన్యూ చేద్దాం అనేసి. ఇంకా దాని తప్ప
ఇంకొకటి, ఒక్క వీడియో చేయాలంటే చాలా కష్టపడాలి. అంటే ఒక కంటెంట్ అంత ఈజీగా కాదు. మేము వెనకాల ఒకసారి అది కూడా చూపిస్తాం ఎంత కష్టపడతామో ఒక్క వీడియోకి, పిల్లలతో అది కూడా. సో ప్లీజ్ ప్లీజ్ మీరే సపోర్ట్ చేయాలి.
సో గైస్ యాక్చువల్గా ఒక్కొక్క వ్యూ కూడా మీది చాలా ఇంపార్టెంట్ నాకు. సో ఇది యూట్యూబ్ ఈ రోజు నేను టెన్ కే సెలబ్రేట్ చేస్తున్నా అంటే మీకోసమే. ఇంకా ఏంటంటే మీరు ఏదైనా కంటెంట్ మీకు నచ్చకపోతే ప్లీజ్ కింద కమెంట్స్ చేయండి. నెక్స్ట్ టైం నాది I mean వేరే మార్చేస్తే. ఇంకా గైస్ తెలుగు కూడా నాకు రాదు, కానీ మీకోసం నేను నేర్చుకుంటున్నాను. సో
మీకు ఇంకా ఎట్లాంటి వీడియోలు కావాలన్నా సరే కింద కామెంట్లో
కింద కామెంట్
ఇంకా ఎవరైనా యాక్టింగ్లో కూడా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ మీరు మీ నంబర్ కింద మెన్షన్ చేయండి.
చేయండి.
నెక్స్ట్ టైం కంటెంట్లో మీకు ఇంక్లూడ్ చేస్తాను. యూజువల్గా అయితే అందరూ హండ్రెడ్ కేకి ఫిఫ్టీ కేకి సెలబ్రేట్ చేస్తారు, కానీ మనం జస్ట్ టెన్ కేకి చేసాం. అది కూడా అంత రీచ్ అవుతాం అనేసి అనుకోలేదు నిజంగా చెప్పాలంటే, because start చేసి ఛానల్ జస్ట్ ఎయిట్ డేస్ అవుతుంది.
మాకు
సో ఇదంతా మీ వల్ల.
మీ సపోర్ట్ ఇట్లే కావాలి మాకు.
ఇంకొకటి యాక్చువల్గా నేను తెలుగు చిన్నప్పటి నుంచి నేర్చుకోలే, కానీ యూట్యూబ్ వల్ల నేను తెలుగు నేర్చుకుంటున్నా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అక్కకి ఇలానే సపోర్ట్ చేయండి. తెలుగు కూడా బాగా మాట్లాడుతుంది. ముందు కొంచెం రాకు రాకపోతుండే అక్కకి తెలుగు మాట్లాడడం. సో ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయింది, ఇంకా ఇంప్రూవ్ అవుతుంది మీకోసం. అది మీకోసమే వీడియోస్ చేయడానికి, ఎందుకంటే అక్కకి యూట్యూబ్ వీడియోస్ చేయాలని చాలా ఇష్టం అనమాట. ఒక అది డ్రీమ్ ప్యాషన్.
ప్యాషన్, ఒక ప్యాషన్ లాగా చేయాలనేసి చాలా ఉంది. సో మీరు ఇలాగే ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. మీ ఒక్కొక్క వ్యూ కూడా చాలా ఇంపార్టెంట్.
ఇంకా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో వితౌట్ ఫెయిల్ మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారు కదా, అందరికీ షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి Pareshaan అక్క. మీ మీ యొక్క వన్ వన్ వ్యూ కూడా చాలా ఇంపార్టెంట్ మాకి.
మీ యొక్క
సో ఇన్ కేస్ మా వీడియోస్ నచ్చకపోతే కూడా మీరు కింద కమెంట్స్ పెట్టండి, so that next time improve చేసుకుంటాం.
ఇంప్రూవ్ చేసుకో.
ఇంప్రూవ్ చేసుకుంటాం.
ఏం చేయాలో అది ఆలోచించి చేస్తాము ఖచ్చితంగా.
बच्ची बोलते सोमा घर का काम करके और बोलते सोमा ड्यूटी करके बच्चों को संभाल के यूट्यूब चैनल खोली, ज़रा आप लोग उसको सपोर्ट करो।
సో యాక్చువల్గా నాకేంటంటే కొంచెం యూట్యూబ్లో ఇంట్రెస్ట్ ఉండే మా తమ్ముడికి చూసి చూసి. సో కానీ ఎప్పుడు కూడా వీళ్ళు ఏం అంటే ఆల్రెడీ నాకు చెప్పారు మీ నా తెలుగు బాగాలేదనేసి, అయినా కానీ మీ వల్ల నేను నేర్చుకుంటా, అది కూడా కొంచెం కొంచెం ట్రై చేస్తున్నా. సో అక్కడక్కడ తప్పులు ఉంటే కొంచెం లైట్ తీసుకోండి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇలాగే మన ఎయిట్ డే జర్నీ ఎలా ఉండే
ఇంత జల్దీ అంటే ten K ten K subscribers అవుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. వన్ వీక్లోనే మాకు టెన్ కే రీచ్ అయినాము. అండ్ ఇంకా మీ సపోర్ట్ ఇలానే కావాలి. మీ ఏమైనా చేయడానికి రెడీ. ఎలాంటి కంటెంట్స్ చేయాలో కూడా మీరు కింద కామెంట్స్ చేయండి. అండ్ ఇంకా అక్క IT కంపెనీలో జాబ్ చేస్తుంది అనమాట. జాబ్ చేసుకుంటా ఇంట్లో వర్క్స్, పిల్లల్ని చూసుకుంటా, ప్లస్ యూట్యూబ్ యూట్యూబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండే వీడియోస్. సో ఇప్పుడు కొత్తగా ఇది కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో మీ సపోర్ట్ మాకు కావాలి. ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. త్వరగా హండ్రెడ్ కే రీచ్ కావాలని కూడా కోరుకుంటున్నా.
तुम बोलो।
ఆ, చెప్పు చెప్పు.
వంశీ, నువ్వు నువ్వు చెప్పు ఎలా ఉండే మన ఎక్కడ వరకు జర్నీ? ఎయిట్ డేసే కానీ నాకు వంశీ పాత నుంచే తెలుసు. నేను చెప్పిన ఆయన కొత్తగా నేను ఛానల్ క్రియేట్ చేస్తున్నాను అని. సో ఆయన ఏంటంటే సరే అక్క నేను సపోర్ట్ చేస్తాను అనేసి వచ్చాడు. సో వీళ్ళు ఎప్పుడైనా నాకు పక్కన ఉంటారు, అదే నాకు కొంచెం ధైర్యం ఉండే. సో ఈరోజు కూడా నేను అంటే ఏమైనా ఉన్నానంటే వాళ్ళ వల్లనే. సో thank you మీ అందరికీ, thank you so much. ఇంకా మా హస్బెండ్ కూడా లేడు ఇవాళ, పాపం ఆయన కూడా మిస్ అయ్యిండు. సో ఆయన కూడా నాకు సపోర్ట్ చేశాడు, అందుకే నేను I mean ఇప్పుడు వీడియోస్ చేస్తున్నా. సరే, నేను యాక్చువల్గా కేక్ కూడా తెచ్చాము. సో కేక్ కట్ చేద్దామా వంశీ?
ఆ, కట్ చేద్దాం.
సరే, సో మనమైతే కేక్ కట్ చేద్దాం. So happy ten K subscribers.
subscribers
Mummy cake cut చేయాలి.
तुम
ఫస్ట్ మీకు
फर्स्ट आपके लिए। तुम भी करो ना,
రా రా వంశీ రా.
కట్ చేయి, కట్ చేయి.
సో మీ అందరి కాంట్రిబ్యూషన్ బా.
तुम दिखाओ तुम लोग।
ఇది మీకోసం ఫస్ట్, ఎందుకంటే మీ వల్లనే మేము ఇక్కడ ఉన్నాం.
సో గైస్, ఇది మీ అందరి కోసం. మీ వల్లనే ఈరోజు కేక్ కట్ చేస్తున్నా, ఈరోజు టెన్ కే సబ్స్క్రైబర్స్ సెలబ్రేట్ చేస్తున్నాను. Thank you so much. ఇలాగే మీరు కంటిన్యూ చేయండి. కట్ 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 చేయాలా వంశీ? अभी क्या मम्मी को खिला
ఉమ్, కట్ చేయి.
थोड़ा. नहीं, मम्मी को खिला, तुम खिला मम्मी को, मम्मी को खिला. అదే
<laughs>